Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా కొత్తవలస మండలం అప్పన్నపాలెం వద్ద ఉన్న జిందాల్ కర్మాగారం ఆకస్మిక అక్రమ లాకౌట్ ప్రకటించడంతో దాదాపు మూడు వందల ఇరవై ఐదు మంది కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డారు. దీంతో ముప్పై రోజులుగా జిందాల్ ఎంప్లాయీస్ మరియు కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్స్ వారు అక్రమ లాకౌట్ని ఎత్తివేయాలని చేస్తున్న ధర్నాలో కార్మికులను కలిసి సంఘీభావం తెలిపిన విశాఖ ఎంపీ శ్రీభరత్ మరియు ఎస్కోట ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ళ లలిత కుమారి. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ పరిశ్రమ యాజమాన్యం వారు ఒడిశా యూనిట్లోని పని కల్పిస్తామని, ముడిసరుకుల ఇబ్బందితో తప్పనిసరి పరిస్థితిలో యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకుందని ఆయన స్పష్టం చేశారు. కంపెనీలకి ఒడిదొడుకులు సహజమని, పెద్ద మనసుతో ఆలోచించి కార్మికులందరికీ న్యాయం చేయమని పరిశ్రమ యాజమాన్యానికి నేను, లలిత కుమారి మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులంతా మీకు అండగా ఉంటామని కార్మికులందరికీ హామీ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కంపెనీతో సమస్యలు ఏమున్నాయి, కంపెనీ మేనేజ్మెంట్తో కూడా నాకు ఇప్పుడు దాకా పరిచయం లేదు, ఒకసారి పరిచయం పెంచుకొని మాట్లాడతాను. ప్రభుత్వం ఏదైతే తప్పులు గతంలో చేసిందో ఆ తప్పులు మీ ఒక్క ప్లాంట్కే కాదు, ఆ ఫెరలైజ్ సెక్టర్ అందరితో మేము కలిసి మాట్లాడి మీకు మేము ఏం చేస్తే మీరు బాగా పనిచేయగలుగుతారు, ప్రభుత్వానికి నష్టం జరగకూడదు, ఇక్కడ పనిచేసే కార్మికులకి నష్టం జరగకూడదు, ఆ కంపెనీకి కూడా నష్టంగా జరగకూడదు, అన్నీ బ్యాలెన్స్ చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. సో ఈ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడతాము. అండ్ ఏదైతే ఈయన అన్నారో మాకు చెప్పకుండా అర్ధాంతరంగా ఆపేశారనేది కరెక్ట్ కాదు. అట్లీస్ట్ ఒక నెలన్నా రెండు వారాలన్నా మీకు చెప్పి మేము నడపలేకపోతున్నామని చెప్పుంటే బాగుండు. మీకు ఆ రెండు వారాలు నెల ముందు కూడా చెప్పలేదు, చెప్పుంటే బాగుండు. ఎందుకంటే మీరందరూ ఆయన అన్నట్టు పన్నెండు వేలు పదివేల మీద బతుకుతున్నప్పుడు సడన్గా ఆపేస్తే బతుకుతారు అనేది చాలా కష్టం అయిపోతుంది. తప్పకుండా ఈ యాజమాన్యంతో నేను మాట్లాడి మీ సమస్య ఏంటో అర్థం చేసుకుని ప్రభుత్వంతో వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే అది పరిష్కరించే విధానంగా చేసి, అండ్ వాళ్ళకి ఏదైతే రా మెటీరియల్ నిధులు ఉన్నాయో అవి కూడా ఇక్కడ వచ్చేటట్టు ఏదైనా నా నా తరపు నుంచి సహాయం చేయగలిగితే అది కూడా చేసి ఈ ప్లాంట్ మళ్ళీ స్టార్ట్ అయ్యే ప్రయత్నం నేను చేస్తాను. వాళ్ళకి తిరిగి మళ్ళీ మేము ప్రారంభిస్తాము అనే నమ్మకం వాళ్ళకి వస్తేనే వాళ్ళు ఎంతో కొంత మనకి ఇస్తారు. అసలు రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, మాకు ఈ గత ఐదు సంవత్సరాల్లో జరిగిన హాని మరీ ఎక్కువ, మేము మళ్ళీ రాము ఆంధ్ర రాష్ట్రానికి అని అంటే నేను కూడా ఏం చేయలేను.